పొద్దున్న ఎవడ ముఖం చూశానో ఏంటో కానీ మొత్తం దెబ్బలేరా. ఏంటంట, ఈరోజు ఎవడ ముఖం చూశానో పొద్దున్నే, పొద్దున్నే మా పనోడు వచ్చాడారా నా కళ్ళ ముందు, ఆడు ముఖం చూశాను అంతే, దెబ్బల మీద దెబ్బలంట. అస్తగ్ఫిరుల్లాహ్. పనోడు రావడం వల్ల దెబ్బలు తగలడం లేదు నాయనా, పనోడు మనకి కళ్ళ ముందు కనపడటం వల్ల దెబ్బలు తగలడంలా. హజరత్ అలీ రదియల్లాహు తాలాను గారితో ఒక వ్యక్తి ప్రశ్నించాడు, హజరత్ అయ్యా రోజులలో ఏ రోజు మంచిది అన్నారు హజరత్ అలీ రదియల్లాహు గారిని. వెంటనే అలీ రదియల్లాహు జవాబు ఏమి ఇచ్చారంటే, ఏ రోజు ఉదయం అయితే ఫజర్ నమాజ్ చదివి మీరు బయటకు వెళ్తారో ఆ రోజు మీ కొరకు మంచిది, ఏ రోజు ఉదయం ఫజర్ నమాజ్ చదవకుండా మీరు బయటకు వెళ్తారో ఆ రోజు మీ కొరకు చెడ్డది. అల్లా యొక్క ఆరాధన చేసి మనం బయటకు వెళ్తే ఆ రోజు మంచిది, అల్లా యొక్క ఆరాధన చేయకుండా మనం బయటకు వెళ్తే ఆ రోజు చెడ్డది. అది కాకుండా మనోళ్ళు కొద్దిమంది ఏమనుకుంటారంటే, పొద్దున్నే కిస్కా ముంह देखूंगी क्या कि फर्क आ गया आज, फर्क उनका मुंह देखने की वजह से नहीं बा, जो सुबह की इबादत करना तो वो छोड़ के बैठे हमें। ఇంకొద్ది మంది ఏమనుకుంటారు, అల్లా క్షమించుగాక, ఇవాళ ప్రొద్దున్నే ఎదురొచ్చిందండి ఒక ఆవిడ మహాతల్లి, ఆవిడ వల్ల వచ్చింది మొత్తం ఇవాళ వ్యాపారం నష్టం అంట. ఇది ఒక రకమైన షిర్కు. ఏంటి ఈ విషయాలు షిర్కు అంటే షిర్కే భయ్, షిర్కులో శాఖలే ఇవన్నీ. ఎందుకని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మీరెప్పుడైతే బయటకు వెళ్తారో బిస్మిల్లాహి తవక్కల్తు అలల్లాహ్ లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్. ఎప్పుడైతే మీరు ఈ వాక్యాన్ని పఠించి బయటకు వెళ్తారో, ఈ దువాని పఠించి బయటకు వెళ్తారో, ఓ అల్లా నేను నీ నామముతో బయటకు వెళ్తున్నాను, నీపై భరోసా పెట్టి నీపై నమ్మకం పెట్టి నేను వెళ్తున్నానని చెప్పి ఎప్పుడైతే బయటకు వెళ్తారో అల్లాకే నబీ అన్నారు, శైతాన్ అంటాడు, ఆ వ్యక్తిని నేను అపమార్గం పట్టించడానికి అవకాశం లేదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. అంటే దువా చదవడం వల్ల శైతాన్ మనకి దూరం అవుతాడు. దువా చదువుకొని బయటకు వెళ్ళడం అనేది సున్నతి. ఇది చూసుకోవడం మానేసి కోన్ ఆడా ఆయాకి బీవీ ఆడాయతో అచ్చాగతే తోడే బోల్తే. కొద్దిమంది అంటుంటారు, మా ఆవిడ ఎదురొస్తాయంటే ఆ రోజు ఇంకా సింపేత్తదండి వ్యాపారం అంట. ఏం సింపేత్తది ఇలాగా, మా ఆవిడ ఎదురొస్తే సింపేత్తదండి అంట. కొద్దిమంది అంటారు, మా అమ్మ ఎదురొస్తానంటే అసలు తిరిగి ఉండదంట. మాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నారు మా బంధువుల్లో, దూర బంధువులు. ఆయనకి వాళ్ళ అమ్మగారు ఎదురు రాకపోతే దుకాణంకి వెళ్ళరు మటన్. ఒకరోజు అలాగే దుకాణంకి వెళ్ళారు, చాలా తొందరగా వచ్చేసారు. పెద్దమ్మ ఏంటి తొందరగా వచ్చేసాడు అన్నయ్య అని అడిగా. ఏం లేదురా బాబా, ఇవాళ బయటికి వెళ్ళాడు, కుక్కే దడ్డొచ్చిందంట, బండి పడిపోయింది, కాలుకి దెబ్బ తగిలింది, ఇంటికి తీసుకొచ్చేసామన్నారు. పెద్దమ్మ ఎదురు రాలేదా నువ్వు? ఎదురొచ్చా. మరే డైలీ ఎదురు వస్తుంటే లాభం జరుగుతుంది అన్నారు కదా, మరి ఇవాళ ఎదురొచ్చే పడిపోయాడు దడేలమని, కాలుకి దెబ్బ తగిలేసింది కదా. అంటే విషయం ఏంటంటే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది, లాభ నష్టాలు ఎదురు వల్ల కాదు. లాభ నష్టాలు ప్రొద్దున్న ఎవరి ముఖమో చూడటం వల్ల కాదు. లాభ నష్టాలు మనకు ప్రొద్దున్న ఎవరో బోనీ చేయడం వల్ల కాదు. కొద్దిమంది అనుకుంటారు ఏమని, ఇవాళ ఈ కుర్రోడు వచ్చి బోనీ చేశాడో చూడండి, వాళ్ళు ఎరగదీసేద్ది నా వ్యాపారం అంట. ఇవన్నీ ఏంటంటే షిర్కులో కొన్ని శాఖలు మనకు అర్థం కాకుండానే మనం షిర్క్ యొక్క దారిలో పడుతున్నాం. అస్తగ్ఫిరుల్లాహ్, అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, ఎప్పుడైతే మనం ఇలాంటి నమ్మకాలు కలిగి ఉంటామో మనం నెమ్మది నెమ్మదిగా అల్లాకి దూరం అయిపోతున్నాం. నెమ్మది నెమ్మదిగా ఏమవుతున్నాం మనం? అల్లాకి దూరం అయిపోతున్నాం. మనకి తెలియను కూడా తెలియడం లేదు, దూరం అయిపోతున్నాం. అందుకే అల్లాకే నబీ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం తెలియజేశారు ఏమని, ఇస్లాంలో ఘోర పాపాల్లో ఒక ఘోర పాపం అల్లాకి సాటి కల్పించాడు. ఇస్లాంలో ఘోరమైన పాపం అన్నారు అల్లాకే నబీ. ఆ తర్వాత నమాజ్ విడిచిపెట్టడం, తల్లిదండ్రుల్ని బాధ పెట్టడం, చేతబడి చేయడం లేదా చేయించడం, అబద్ధపు సాక్ష్యం చెప్పడం, వ్యభిచారం, ఇవన్నీ తర్వాత. మొట్టమొదటి అల్లాకే నబీ చెప్పింది అల్లాకు సాటి కల్పించడం, షిర్క్ అనేది చేయడం అన్నారు. సోదరులారా, పెద్దలారా, ఇవన్నీ కూడా ఒకవైపు అయితే మరొక వైపు కొందరు నమ్ముతారు ఏమని, లక్కీ నెంబర్స్ అంట. ఏంటంట లక్కీ నెంబర్స్? చూడండి, 3 9 27 కదా, టోటల్ ఎంత మళ్ళీ? టోటల్ 9 కదా. ఆ బండి తీసుకోండి, మీ జీవితం ఎదురు ఉండదంట, మీ బండిని ఎవరో ఢీకొనలేరంట. అదే బండి యాక్సిడెంట్ అవుద్ది, షెడ్లో కూడా వెళ్తుంది. ఏం మరే యాక్సిడెంట్ అవ్వకూడదు కదా లైఫ్ లాంగ్. అంటే విషయం ఏంటంటే ఈ నెంబర్ల వల్ల లాభం జరుగుద్ది నష్టం జరుగుద్ది అని నమ్మడం ఇది షిర్క్. ఇది షిర్కులో ఒక భాగం. ఇది కొద్దిమంది కలర్స్ నమ్ముతారు. కలర్స్ ఇవాళ రెడ్ వేసేనా ఎవడో నా చేతిలో చచ్చిపోయాడండి. ఏ నువ్వు రెడ్ అయితే చచ్చిపోతాడా? మనం రెడ్ అయితే చచ్చిపోతాడు అవతలుడు, మనం రెడ్ అయితే అవతలుడు అయిపోయినట్టేనా? అంటే వాళ్ళ వైట్ వేసేనా ఏదో దెబ్బ తగులుతుందండి, నాకు ఎవడో మోసం చేస్తాడు చూడండి వాళ్ళ. అంటే అన్నీ మనం ఫిక్స్ చేసేస్తున్నాం ఇవన్నీ. రెడ్ వల్ల గొడవలు అవుతాయి, బ్లాక్ వేసామా ఈ రోజు అంతా కూడా జిడ్డుగా ఉంటుందండి, మడ్డుగా. నాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నారు, మనోళ్ళే. ఇది బాధాకరం. బయట వాళ్ళు అయితే గొడవ లేకపోదును, బయట వాళ్ళు కదండి, వాళ్ళ విశ్వాసాలు వాళ్ళ నమ్మకాలు వాళ్ళకి అలా ఉంటాయండి అని చెప్పి అనుకోవచ్చు. మనోళ్ళు బ్లాక్ కలర్ అయితే అస్సలు ఒప్పుకునేవారు కదైనా. ఇమాం సాబ్ తుమ్మి కాళ్ళకి అప్పుడు పెను అనుకోవచ్చు బాబా, నాకేం ఆనందం కాదు బ్లాక్ వేయడం. మేము ఎందుకు వేస్తామంటే రెండు కారణాలు. ఒకటి, పని చేయాలి కదా, బయట ఎప్పుడన్నా ఏ గ్యాస్ బండ మోసుకురావాలి, మనకు 10 మంది పనులు ఉంటారు కదా. బ్లాక్ డ్రెస్ అయితే డాగులు పడవు, దాని మీద పడిపోద్ది, ఈజీగా కడిగేసుకోవచ్చు. లేదా రెండోది వర్షం టైంలో వేయాల. ఇప్పుడు లైట్ కలర్ వేసుకొచ్చాం, మొత్తం మట్టి మట్టి అయిపోయింది. ఇక్కడ అత్తిలి దాటిన తర్వాత మొదలెట్టేసింది, ఈ రావులపాలెం దాకా కూడా వదలలేదు.
కొద్దిమంది కలర్ పిచ్చి ఉంటుంది అన్నమాట. ఈ కలర్ వల్ల ఏదో లాభ నష్టం జరుగుద్ది, ఈ నెంబర్స్ వల్ల ఏదో లాభ నష్టం జరుగుద్ది, ఈ ఎదురు వల్ల ఏదో లాభ నష్టం జరుగుద్ది, ఈ బోని వల్ల ఏదో లాభ నష్టం జరుగుద్దని. కానీ వాస్తవం ఏంటంటే వల్ ఖదరి ఖైరిహి వ షర్రిహి మినల్లాహి తఆలా, మనకి ఏ మేలు జరిగినా ఏ కీడు జరిగినా ఇదంతా కూడా అల్లాహ్ యొక్క ఆజ్ఞ బట్టి, అల్లాహ్ యొక్క ఆదేశం బట్టి జరుగుద్ది అంతే. ఆ నమ్మకం మనలో ఉండాలి. ఈ నమ్మకం రాలేదు మనలో, అల్లాహ్ క్షమించుగాక. ఇంకా అయితే అతి ముఖ్యంగా ఇంకా మనం కాస్త ముందుకెళ్తే ఇంకొద్ది మందికి ఉండేటువంటి కొన్ని షిర్క్ ఆలోచనలు ఏమిటి అంటే, ఇవి కూడా షిర్క్లో ఒక భాగమే. ఏంటి అంటే కొత్త ఇల్లు కట్టుకుంటే జనాజాకి వెళ్ళకూడదంట. ఏం కట్టుకుంటే ఏమోనన్న భయ్, నయా ఘర్ బందేతో కొత్త ఇల్లు కడితే మా ఇంట్లో చనిపోయారు కానీ వెళ్ళకూడదండి, బంధువులే, మనకి బంధువులే, కానీ కొత్త ఇల్లు కడుతున్నాం కదా, ఏ ఆత్మ వచ్చి డాన్స్ చేస్తుందా మీ దగ్గరికి? లేకపోతే వచ్చి ఆపేస్తుందా, ఆగరా నువ్వు లోపలికి వెళ్ళి కట్టుకోవడానికి వీల్లేదని? లేదు కదా. అంటే బయట నమ్మకాలు, ముస్లిమేతరుల నమ్మకాలు మన మైండ్లో ఎంత ఫిట్ అయిపోయినాయి అంటే అల్లా క్షమించుగాక, మనం చనిపోతే మన బంధువులైనా, బ్లడ్ రిలేషన్ అయినా, రక్త సంబంధికులైనా మనం ఇల్లు కట్టుకుంటే వెళ్ళకూడదు అని చెప్పి ఆ అపనమ్మకంతో ఉన్నాము అంటే, అలాంటి చెడు విశ్వాసంతో మనం ఉన్నామంటే, అలాగే చచ్చిపోయామంటే అల్లా దగ్గర విశ్వాసంలో లెక్కించబడం మనం. అల్లా క్షమించుగాక. ఇల్లు కడుతున్నానండి, నేనే కడుతున్నా, బయట వాళ్ళు ఉదాహరణ ఎందుకు? మా ఇంట్లోనే మా తండ్రి గారు, మా తమ్ముడు, మా చెల్లు చనిపోయింది, వెళ్ళమా? అయ్య బాబు లేదండి బాబు, మరి ఇల్లు కట్టుకుంటున్నాం అంటే కుదరదు కదా. సోదరులారా, పెద్దలారా, ఇవన్నీ కూడా ఏమిటి అంటే మనకి తెలియకుండా మన జీవితంలో జరిగే చిన్న చిన్న షిర్క్. అంటే చిన్నగా స్టార్ట్ అవుతాయి ఇవన్నీ, తీసుకెళ్లి పెద్ద దాంట్లో పడతాయి. ఏంటది? ఫీనారి జహన్నమ, ఇన్నల్లదీన కఫరు మిన్ అహ్లిల్ కితాబి వల్ ముష్రికీన ఫీనారి జహన్నం. సోదరులారా, పెద్దలారా, ఈ యొక్క షిర్కులో ఇది ఏంటిది? ఈ కొత్తగా ఇల్లు కట్టుకుంటే వెళ్ళకూడదు. ఇంకొద్ది మంది ఏమంటారంటే, మా అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరింది కదా, సరే మీ ఆడపడుచుని పిలుస్తామేమో, పిలవద్దమ్మాయి, కరోనా టైంలో వాళ్ళ ఆయన చచ్చిపోయాడు కదా, ఇప్పుడు ఆవిడ వచ్చిందంటే మళ్ళీ మా అమ్మాయి జీవితం పాడైపోతుందంట. కొద్దిమంది ఆడవాళ్ళు అంటారు ఇలాగా. అల్లా క్షమించుగాక. ఆవిడేమన్నా చంపేసిందా కావాలని? ఆవిడ ముఖద్దరు బాగాలేదు, ఆయన టైం అయిపోయింది, వెళ్ళిపోయాడు ఆయన. ఏంటంట, పిలవకండి, మళ్ళీ మా అమ్మాయి దగ్గరికి వచ్చారంటే వాళ్ళ ఆయన చచ్చిపోయాడు మొన్న కోవిడ్లో, ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ బాగోదు ఎలాగంటారు. కొద్దిమంది ఏమంటారు, అలా పిలవకూడదండి బాబు, అరిష్టం. అస్తగ్ఫిరుల్లా, అస్తగ్ఫిరుల్లా. సోదరులారా, పెద్దలారా, ఇవన్నీ కూడా షిర్కుకి సంబంధించిన శాఖలు. మనకు అర్థం కావట్లేదు, మనకు అర్థం అవ్వట్లేదు.
ఒకవేళ తెలియదు అనుకోండి, తెలుసుకోండి, నష్టమేం లేదు. మనకి తెలియని విషయాలు ఉంటాయి, మాకు బోల్డ్ విషయాలు తెలియదు. ముఫ్తీ సాబ్కి ఫోన్ చేస్తాం, ముఫ్తీ సాబ్ ఏంటి షరియత్లో ఖురాన్ హదీసులో ఈ విషయాలు ఏమైనా చెప్పబడ్డాయా, దీని గురించి షరియత్ ఏం చెప్తుంది, ఒక మాట అడుగుతాం. ఓకే భయ్ ఇలా చేయకూడదు అంటారా, అలా మానేస్తాం. ఇలా చేయొచ్చు అంటారా, చేస్తాం.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా సోదరీమణులారా, అల్లా దయ వల్ల రమదాన్ తరువాత ఒక పెద్ద గ్రూపు ఉమ్రాకి బయలుదేరుతున్నాం. మీరు కూడా మాతో ఆ ఉమ్రా ప్రయాణంలో ఉండాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి ముఫ్తీ ముదస్సిర్ గారి నంబర్ 8332932972కి లేదా మా సహోదరుడు అర్షద్ అహ్మద్ భాయ్ నంబర్ 9885678634కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అల్లా మనందరికీ కూడా మారు మారు తన కాబతుల్లా యొక్క దర్శనం చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.